విష్ణు సహస్రనామ మహిమ పూర్వం పూరి నగరంలో జగన్నాథ చాలాపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరి గుడిసెలో నివాసముండేవాడు ఇతను శ్రీ మహావిష్ణువుకు పరమభక్తుడు పూట గడవని స్థితి అతనిది ప్రతినిత్యము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి ఇతడు ఆ ఊరిలో మూడేళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు భార్య మాత్రం పరమ గయ్యాళి దైవం పట్ల నమ్మకం లేనిది ఎటువంటి నియమాలను పాటించినది ఇంటిలో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్నను ఇతడు హరినామస్మరణను విడవలేదు ప్రతినిత్యము చేచున్న విధముగా ఆ రోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణము చేయచుండగా భార్య వచ్చి భర్తతో ఏమిటి చేస్తున్నావు అని గద్దించి అడిగింది దానికి ఆ భర్త విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నానన్నాడు అందుక భార్య ప్రతిరోజు స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు అడుక్కోవడానికి భిక్షపాత్ర తప్ప అంది అక్కడితో ఆగక ఏది నువ్వు చదువుతున్నదేమోటో చెప్పు అన్నది అందుక భర్త వెయ్యి నామాలే ఏమిటి చెప్పేది నీకేమిటి అర్థమవుతుంది ఎప్పుడు పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు శాస్త్ర నామాలేమి అర్థమవుతాయి అన్నాడు ఆ భార్య మాట్లాడుతూ వెయ్యి నామాలు అక్కర్లేదు మొట్టమొదటిది చెప్పు చాలు అన్నది అందుకు ఆ భర్త విశ్వం విష్ణు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య ఆపు అక్కడ దీని అర్థమేమిటో చెప్పు అన్నది అందుకు ఆ భర్త విశ్వమే విష్ణువు ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు అందులో నువ్వు నేను ఉన్నామా ఉంటే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పూరి గుడుసులో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నావే అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది భార్య మాటలకు సందేహంలో పడిన భక్తుడు నా భార్య మాటలు కూడా నిజమేనేమో విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగా ఎందుకు ఉండాలి కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకుని ఒక బుగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనబడకుండా మసిపూసి అంటే తాటాకు ప్రతి ఉండేదట ఈ భక్తుడితో ఎప్పటిలాగే యాచనకై బయలుదేరి వెళ్ళిపోయాడట ఆ తరువాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది ప్రతినిత్యము పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు ఫక్కున నవ్విందట అందుకు శ్రీ మహావిష్ణువు ఏమిటి దేవి ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు నాదా మిమ్మలను నల్లని వాడని నీలమేఘశ్యాముడని అందరూ స్థుతించడం విన్నాను కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాల సముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటే తన ముఖానికి పూసిన నల్లు రంగు కనబడిందట వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగినదంతా దివ్య దృష్టితో గమనించాడట లక్ష్మీదేవి ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు మీ ముఖముపై ఆ నల్ల రంగుకు గల కారణమేమిటో తెలిసినదా అని అడుగగా స్వామి దేవి ఇది నా పరమభక్తుడు చేసిన పని అని పలికాడట లక్ష్మీదేవి అదేమిటి స్వామి పరమభక్తుడంటున్నారు అతడు ఎందుకు ఇలా చేస్తాడని అడుగగా స్వామి తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమి మీ రాతనని ఉద్ధరింపలేరా స్వామి అని అడుగగా దేవి గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికీ ఎన్నడూ ఎవరికీ దానమిచ్చి ఎరుగడు కనుకనే ఈ జన్మలో భక్తుడైనను దరిద్రం అనుభవించటం తప్పలేదు అయినను నీవు కోరితిను కనుక నేటితో ఇతనికి కష్టములు తొలగించదనని పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రము చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడి ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచనకై ఇల్లు వదిలిపోయాడు ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురుగా మారువేషములో ఉన్న మహావిష్ణువు ఆ ఇల్లాలితో అమ్మా నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి తీర్చుటకు వచ్చి తిని సొమ్మును తీసుకోవలసిందని చెప్పగా ఆ ఇల్లాలు నీవెవరవో నాకు తెలియదు కానీ మేమే కటుక దారిద్రంలో ఉన్నాము నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు ఎవరనుకుని మా ఇంటికి వచ్చారో వెళ్ళిపోమ్మని తలుపు వేయబోతూ ఉండగా స్వామి లేదమ్మా నేను పొరపాటు పడలేదు అసత్యం అసలే కాదు నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో నువ్వు స్వీకరించు నీ భర్తకు నేను తర్వాత వివరిస్తాను అని ఆమెకు అశేష ధన కనక వస్తు వాహనాలు మణిమాణిక్యాలు సేవకజనం తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా ఆ ఇల్లాలు ఓయి నీ ముఖం మీద కప్పి ఉన్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలకగా స్వామి అమ్మా నా ముఖాన్ని నీకు చూపలేను నా ముఖం మీద ఎవరో నల్ల రంగు పూసారమ్మా నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుదిరిగి వెళ్ళి కొంత దూరం పోయాక అంతర్ధానమైనాడు ఇంతలో ఊరిలో యాచనకు వెళ్లిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరి గుడిసే ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరిమిట్లు గలిపే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది అనేక మంది సేవకులు ఉద్యానవనాలతో కలకలలాడిపోతుంది ఆ భవనం ఇంతలో ఇతని భార్య లోపల నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు అసలు ఆ సంపదని ఎందుకు స్వీకరించో మనము ఎవరికో అప్పివ్వడమేమిటి అది తిరిగి వారు తీర్చడమేమిటి మన దీనస్థితి నీకు తెలియనిదా అంటూ భార్యపై ప్రశ్న వర్షం కురిపించగా అనంతరం జరిగినదంతా భార్య నోటి వెంట విన్న తర్వాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు అతని ముఖము ఎలాగ ఉన్నది అని భార్యను ప్రశ్నించగా నేను అతని ముఖాన్ని చూడలేదు అతని ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమారట ముఖము చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు అయినా అతను వెళుతూ వెళుతూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడన్నది అది వినిన భక్తుడు హతాశుడై భార్యతో వచ్చినవాడు మరెవరో కాదు మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ప్రతినిత్యము నేను విష్ణువును స్థుతిస్తున్నా ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటిలోపలికి వెళ్ళి ఉదయము విష్ణు సహస్రనామాలలో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగును తొలగించాడు తరువాత భార్యతో నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏదికుగా పోయినాడనగా భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరి పోవగా సముద్రము ఒడ్డుకు చేరుకున్నాడు అక్కడ సముద్రం వైపునకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రం గానం చేశాడు అప్పుడు అశీరవాణి భక్త పూర్వజన్మ కర్మఫలముల కారణంగా ఈ జన్మలో నీకు భగవద్ దర్శనము కలగలేదు మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందేదు అని పలికినది విష్ణుశాస్త్ర నామ నిత్య పారాయణ వలన కలుగు ఫలితమిది అని అందరూ గ్రహించండి ప్రతినిత్యము పఠించండి అవసరార్థులకు సహాయం చేయండి ఓం నమో నారాయణాయ ఓం నమో శ్రీ లక్ష్మీ నారాయణ